ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే మెదక్ జిల్లాలో చూసుకున్నట్టయితే ప్రధానంగా మెదక్ జిల్లాలో పాతూరులో ఎనిమిది సెంటీమీటర్లు భారీ వర్షం కురవగా సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లిలో త్రీ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని కూడా చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్లో త్రీ పాయింట్ త్రీ సెంటీమీటర్లు వర్షపాతం నమోదు కాగా ఇప్పటికే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా కేంద్రంలోని స్థానిక పాత బస్టాండ్ వద్ద ప్రస్తుతం ఉన్నాం. ఇప్పటికే రాత్రి నుంచే వర్షం కురుస్తుంది. ఇప్పటికే అంటే విధుల్లోకి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి సంబంధించిన సిద్దిపేట పుర ప్రముఖులందరూ కూడా ఈ యొక్క వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే వర్షం వచ్చినా విధి నిర్వహణలో ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వర్షంలో కూడా తన ఉద్యోగాలకు వెళ్తున్న పరిస్థితి. ఈ యొక్క వర్షాలు పడడం వల్ల రైతుల్లో ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు వర్షాలు పడక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి మనం చూసాం. దీనికి సంబంధించి సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఒక బస్టాండు చౌరస్తాలో ఉన్నట్టు ప్రస్తుతం నాలుగు కూడళ్ల వద్ద ప్రధానంగా మనం ఉన్నాం. ఇప్పటికే ఈ యొక్క వర్షాలు పడడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కానీ ఈ యొక్క విధుల్లోకి వెళ్లే వారికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్టయితే వర్షాలు బాగా పడుతున్నాయి. వర్షాలు పడడంతో రైతుల కళ్ళలో ఆనందం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఒక రైతులు తన పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే అంటే వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించి అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. భారీ వర్షాలు పడితే ఒక కూలిపోయే అవకాశాలు ఉంటాయి ఇండ్లు కూడా. దీనికి సంబంధించి ఒక వాగులు వంకలు కూడా ఒక వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులు కావచ్చు ప్రజలు కావచ్చు అప్రమత్తంగా ఉండి ముందుకెళ్లాల్సి ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇటు మెదక్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, సంబంధించిన సిద్దిపేటలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందుకెళ్లాల్సి ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. అంటే దీనికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందుకెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఒక వాతావరణ శాఖ ఇచ్చేటువంటి సూచనలు సలహాలు పాటిస్తే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరిగే అవకాశం ఉండదని చెప్పి వాతావరణ శాఖ ఇచ్చే ఒక ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుందని చెప్పి ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి మనకు. దీనికి సంబంధించి ప్రజలు కూడా ఒక ఇచ్చేటువంటి సూచనలు కూడా పరిగణనకు తీసుకొని ఒక వర్షాలకు ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.